హాయ్ బాబు.
Hi madam.
కొంచెం ఈ 500 చేంజ్ ఉంటే ఇస్తావా?
తప్పకుండా మేడం.
Thanks బాబు.
అలాగే మేడం. అయ్యో మేడం, చెవులు పడిపోయాయి. Madam, madam.
ఏంటి బాబు?
మీ చెవులు బండి మేము పడిపోయా మేడం.
అవునా?
అవును మేడం.
బాబు, వీటి విలువ ఎంతో తెలుసా?
తెలీదు మేడం.
నేను చెప్పనా? 15,000.
ఓహో.
ఇవి నాకు తెచ్చేయకుండా నువ్వే అమ్మేసుకుంటే నీకు చాలా సరదాలు తీరిపోయావిగా.
అవును మేడం.
మరెందుకు ఇవ్వాలనిపించింది?
అలాంటి సరదాలు స్వచ్ఛమైనవి కావు కాబట్టి. అవును మేడం, ఈ సొమ్ముతో మహా అయితే మా కుటుంబం 2 నెలలు తింటుంది. కానీ పోగొట్టుకున్న మీరు 2 ఏళ్ల వరకు బాధపడతారు. ఇప్పుడు తెచ్చివి కానీ మీ మొహంలో సంతోషం ఉందే, అది చాలు మేడం నాకు.
అందరూ నీలా ఆలోచిస్తే ఎవరు ఏ వస్తువు పోగొట్టుకున్నా నీలాంటి వాళ్ళ రూపంలో తిరిగి చేరుతుందని ధీమాతో ఉండవచ్చు.